విప్లవ వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు శత జయంతి నిర్వహణ కమిటీ సమావేశం ట్రస్ట్ కార్యదర్శి జేఎన్వి గోపాలన్ అధ్యక్షతన జరిగింది. మన్యం విప్లవ వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని జిల్లా కేంద్రం భీమవరంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు అల్లూరి సీతారామరాజు భగత్ సింగ్ సేవా విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ చైర్మన్ బి బలరాం తెలిపారు. ఆదివారం భీమవరం పుచ్చలపల్లి సుందరయ్య భవనంలో అల్లూరి సీతారామరాజు శత జయంతి నిర్వహణ కమిటీ సమావేశం ట్రస్టు కార్యదర్శి జేఎన్వి గోపాలన్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ బి బలరాం మాట్లాడుతూ మన్యం విప్లవ వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి, 127వ జయంతి కార్యక్రమాలు ఒకే సంవత్సరంలో రావడం విశేషమన్నారు. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంలో అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రవి అస్తమించని బ్రిటిష్ పాలకులను తరిమికొట్టాలనే గొప్ప ఆశయాలతో అల్లూరి ఉద్యమించి దేశ చరిత్రలో గొప్ప విప్లవ వీరుడిగా నిలిచారని అన్నారు. ప్రజలంతా భీమవరంలో జరిగే ర్యాలీలు, సభల్లో పాల్గొనాలని బలరాం కోరారు. అంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
వర్ధంతి సభ, 127వ జయంతి సభల్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని 4 ప్రాంతాల నుండి అల్లూరి సీతారామరాజు గారి స్వగ్రామం అయినటువంటి మోగల్లు నుండి ఒక పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీ, అలాగే తాడేపల్లిగూడెం నుండి, ఆకివీడు నుండి, నర్సాపురం నుండి ఈ 4 ప్రాంతాల నుంచి మన్య విప్లవ వీరుణ్ణి స్మరించుకుంటూ అల్లూరి సీతారామరాజు గారి త్యాగాల్ని, ఆయన దేశభక్తిని ప్రచారం చేసుకుంటూ పెద్ద మోటార్ సైకిల్ ర్యాలీలు 4వ తేదీ ప్రారంభమవుతాయి. ఉదయం 10 గంటలకి భీమవరం జువ్వలపాలెం రోడ్లో ఉన్నటువంటి అల్లూరి స్మృతివనం పెద్ద విగ్రహం దగ్గర పెద్ద సభని అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ సభకి ప్రముఖుల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రజానాట్య మండలి కళాకారులు సాంస్కృతిక ప్రదర్శనలు, కళారూపాలు ప్రదర్శిస్తారు. ఈ సభలో అందరూ పాల్గొనమని అల్లూరి సీతారామరాజు శతవర్ధంతి నిర్వహణ కమిటీ తరపున మన్య విప్లవ వీరునికి అందరూ ఘనంగా నివాళులర్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా, తెల్ల దొరల యొక్క దుర్మార్గమైనటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా మన్య ప్రాంతంలో 1922లో గిరిజనుల్ని సమీకరించి వారిని పోరాట యోధులుగా తయారు చేసి మన్య విప్లవాన్ని ప్రారంభించారు. ఆ విప్లవం 2 ఏళ్ల పాటు, అంటే 1922 నుండి 24 వరకు జరిగింది. 2 సంవత్సరాల పాటు అతి శక్తివంతమైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని మరతుపాకులు, ఫిరంగులు, సాయుధ సంపత్తి ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళని సాధారణమైనటువంటి గిరిజనులతోటి, విల్లంబులతోటి, సీతారామరాజు సాయుధంగా ఎదుర్కొని గొప్ప పోరాటాన్ని నడిపారు. 1924 మే 7న బ్రిటిష్ అధికారులు అల్లూరి సీతారామరాజుని దుర్మార్గంగా కాల్చి చంపారు. దేశ స్వాతంత్ర పోరాట చరిత్రలో అల్లూరి సీతారామరాజు త్యాగం ఒక మహోజ్వలమైనటువంటి గొప్ప ఘట్టం. కేవలం 27 సంవత్సరాల్లోనే ఆయన తన జీవితాన్ని ఈ దేశ స్వాతంత్రం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం ఆయన తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించారు. అల్లూరి సీతారామరాజు ఈ దేశంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకున్నారు, స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఉండాలని కోరుకున్నారు, ఆర్థిక అసమానతలు పోయి అందరూ సుఖవంతమైన జీవితం పొందాలని కోరుకున్నారు. దానికి అడ్డంకిగా ఉన్నటువంటి బ్రిటిష్ వలసవాదుల్ని ఈ దేశం నుంచి తోలేయాలి, భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని సాధించాలి అనే ఒక గొప్ప ఆశయానికి తన జీవితాన్ని అర్పించారు. అటువంటి గొప్ప యోధునికి మనందరం ఘనంగా నివాళులర్పించాల్సిన బాధ్యత ఉన్నది. జూలై 4న భీమవరంలో జరిగేటువంటి ర్యాలీల్లో, సభల్లో ప్రజానీకం అందరూ కూడా పాల్గొని ఆ యోధునికి ఘనంగా నివాళులర్పించాలని.